హాయ్ ఎవ్రీవన్, మనకు TSPSC నుంచి పీటీ పోస్టులకి టైం స్లాట్ షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. మనకు అది ఎప్పుడంటే మే ట్వంటీ నైన్త్ నుంచి జూన్ ఫోర్త్ వరకు. ఎవరైతే ఈ పీటీ పోస్ట్లో వన్ షీ టూలో ఉన్నారో వాళ్ళు మాత్రం తప్పకుండా ఈ వీడియో ఈ వీడియో చూడండి. అలాగే ఈ ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఇంకా TSPSC నుంచి మరిన్ని అప్డేట్స్ రావాలి కావాలనుకుంటే మాత్రం నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.